ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏదైతే ఒక చరిత్ర అనేది ఈ ప్రాంతానికి ఉంది. ఈ ప్రాంతం అనేది బొగ్గు పుట్టిన ప్రాంతంగా అనేక ప్రాంతాలలో మనం రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ బొగ్గు ఎక్కడ పుట్టిందంటే ఇల్లందు అనే విధానానికి ఇవాళ ఇల్లందు పరిస్థితి ఏమైందంటే బొందలగడ్డ అయిన పరిస్థితి. ఇప్పుడు మనం చూసే ప్రాంతం ఏదైతే ఉందో ఇది ఇప్పుడు JKOC extension పేరు మీద జరుగుతున్న దందాలో భాగం ఇదొకటి. ఇక్కడ అసలు JKOC ఎక్స్టెన్షన్కి పర్మిషన్ ఉందా? అసలు JKOCనా లేకపోతే పూసపల్లి ఓసీనా లేకపోతే పోలంపల్లి ఓసీనా? పేరు ఏంటిది? పేరు ఏంటిదో కూడా తెలియదు ప్రజలకి. దీనికి పర్యావరణం నుంచి, ఎన్విరాన్మెంట్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు వచ్చాయా? వచ్చిన పర్మిషన్లకు సంబంధించిన ఆధారాలు ఏంటి? ఆధారాలు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు మనం ఏదైతే చూసామో ఇది దట్టమైన రిజర్వ్డ్ ఫారెస్ట్ సంబంధించింది. ఇప్పుడు ఫారెస్ట్ లెక్క అసలు ఏ కోసాన అవపడట్లేదు. ఇక్కడ ఏదో మనం పోడు భూముల కోసం ఏదైతే ఆదివాసులు కానీ గిరిజనులు కానీ సేద్యం చేసుకోవడం కోసం చెట్లు నరికి సేద్యం చేసుకొని తర్వాత ఫారెస్ట్ అధికారులు కనుక వచ్చి దీన్ని ట్రంచ్ కొడితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మారిపోయిన పరిస్థితి. ఒకసారి మనం అటు చూసినట్టయితే ఏ కాడికి పెద్ద పెద్ద గుట్టలతోని మొట్లు ఉన్నాయి, కానీ మొట్లు ఉన్నాయి కానీ పెద్ద పెద్ద వృక్షాలే అరిగిపోయినాయి. అవి టేకులా లేకపోతే నారేపన పెద్ద పెద్దవి. అసలు వీటికి నరికిన ఎన్ని చెట్లు నరికారు, అవి ఎక్కడికి పోయినాయి, వాటిని ఎవరు అమ్ముకున్నారు? ఫారెస్ట్ అధికారులలో కూడా ఇందులో పాత్ర ఉందా, లేకపోతే ఫారెస్ట్ అధికారులే కావాలని సింగరేణి అధికారులతో కుమ్మక్కై వారిద్దరు కలిసి ఈ చెట్లను అమ్ముకున్నారా? అమ్ముకుంటే ఎంత గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ అయింది? అసలు చెట్లు అమ్ముకునే రైట్ వీళ్ళకి ఏడ నుంచి వచ్చింది? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన విధానాన్ని బట్టి ఎక్కడ కూడా పర్యావరణానికి ఇబ్బంది కలగకూడదు, శ్వాసకోశ ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి మొక్కలు పెంచండి, మొక్కలు పెంచడం ద్వారా పర్యావరణాన్ని రక్షించాలని చెప్పి ఒక పక్క ఎన్విరాన్మెంట్ గవర్నమెంట్ చెప్తున్నప్పుడు కూడా ఈ విధంగా అధికారులు, ఇప్పుడు మనం ఏదైతే చూసామంటే ఇది అత్యంత విలువైన టేకు చెట్టు. మనం బంగారానైనా స్వేచ్ఛగా వెళ్ళి కొనవచ్చు కానీ టేకును కొనలేని పరిస్థితి. అలాంటి ఇంత పెద్ద భారీ ఈ మొట్టు చూసినట్టయితేనే దగ్గర దగ్గర 100-150 సంవత్సరాలకు సంబంధించిన మొట్టు లెక్క ఉంది. ఇలాంటి ఇంత పెద్ద పెద్ద వృక్షాలని నరికిన చెట్లు, ఈ చెట్లు అడిగిపోయినాయి. ఈ చెట్లను అమ్ముకున్న వారు ఎవరు? అమ్ముకొని ఈ సొమ్ముని తన ఖజానాలో, తన ఖజానా అంటే తన ఇంట్లో ఖజానాకి నింపుకున్న అధికారులు ఎవరు? అదే కాకుండా ఫారెస్ట్ అధికారులు కూడా దీంట్లో పాత్ర ఉంది. సింగరేణి అధికారులు, ఫారెస్ట్ అధికారులు కావాలని పర్యావరణాన్ని మొత్తం నాశనం చేసే విధంగా చేసిన పరిస్థితి. అదే కాకుండా గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో బొందలగడ్డలుగా మొత్తం గత ప్రభుత్వం చేసింది. నేను ఆ బొందలగడ్డలు పూడుస్తానని మీరు మాట్లాడిన పరిస్థితి. ఇవాళ బొందలగడ్డలకి మీరే పర్మిషన్ ఇచ్చారు. అదే కాకుండా మనం ఏదైతే ఇందాక వచ్చేటప్పుడు కొంచెం కూతవేటు దూరంలో చూసినట్టయితే 21 ఇంక్లైన్ బాయ్ అది మూతపడ్డ పరిస్థితి. దాంట్లో గ్యాస్, విషపూరితమైన గ్యాస్ లీకేజ్ అవుతుంది. దీనివల్ల జంతువులు, కుక్కలు కానీ వన్యప్రాణులు కానీ అక్కడికి వచ్చి చనిపోయిన పరిస్థితి ఉంది. అప్పుడు అధికారులు హఠాత్తుగా వచ్చి అక్కడ డ్రిల్ వేసి కాంక్రీట్తో నింపి గ్యాస్ బయటకు రాకుండా చేసిన పరిస్థితి. ఇవాళ నువ్వు ఓసీ పేరు మీద గినక తవ్వితే ఆ గ్యాస్ బయటకు వచ్చి ఎంతమంది ప్రాణాలు పోతాయి. ఇల్లందు అనేది చరిత్రగా మిగిలిపోయి ఇల్లందు సరౌండింగ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలు మొత్తం కనుమరుగే పరిస్థితి ఉంది. కాబట్టి సింగరేణి అధికారులు ఇకనైనా అప్పుడున్న సీఎండి ఎవరైతే ఉన్నారో ప్రభాకర్ కానీ, అప్పుడున్న జీఎంలు కానీ, ఇప్పుడున్న ప్రజెంట్ జీఎం కానీ తక్షణమే దీనిపైన శ్వేతపత్రం రిలీజ్ చేయాలని స్థానిక ప్రజలు కానీ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామవాసులు కూడా వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే కాకుండా ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి అనేక మంది ఆశ్రయించిన పరిస్థితి ఉంది. హ్యూమన్ రైట్స్ కానీ మానవ హక్కుల సంఘాలు కానీ అనేక సంఘాల వాళ్ళు చెప్పేది ఒకటే, ఓసీల పేరు మీద జనాల ప్రాణాలు తీయకూడదు, గ్రౌండ్ వాటర్ అనేది ఎక్కడికక్కడ ఇనికిపోతున్న పరిస్థితి. ఇప్పుడు ఓసీ గినక తీసినట్టయితే కొన్ని వందల ఎకరాలు, ఇప్పుడు మనకు వచ్చిన సమాచారం ప్రకారం 500 హెక్టార్లు ఈ ఓసీ ఎక్స్టెన్షన్ పేరు మీద దీన్ని దోచుకోబోతున్నారు. 500 హెక్టార్లు అంటే దగ్గర 1300 ఎకరాలు, 1300-1500 ఎకరాలు కనుక బొందలగడ్డలు చేసినట్టయితే కనెక్టివిటీ ఎక్కడైతే భూగర్భ జలాలు ఉన్నాయో వాటన్నిటి లైన్లనే తెగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అది తెగిపోతే ప్రజలకి నీటి కొరత వచ్చే పరిస్థితి. అనేక దేశాలలో కానీ అనేక రాష్ట్రాలలో కానీ చూస్తే అన్నమో రామచంద్ర అనే పరిస్థితి, ఒక పక్క అన్నం దొరక్క నీళ్లు దొరక్క వాళ్ళు ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతానికి అన్ని విధాలుగా ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా ఈ అధికారులు, సింగరేణి అధికారులు, ఫారెస్ట్ అధికారులు, కొంతమంది దొంగ నాయకుల యొక్క ప్రోద్బలంతో ఈ ప్రాంతంలో ఉన్న అనేక వనరులను దోచుకుంటున్న పరిస్థితి ఉంది. తక్షణమే అధికారులు మీ యొక్క విధానాలు మార్చుకోవాలి. ఏదైతే ఈ ప్రాంతంలో 21 ఇంక్లైన్ ప్రాంతం ఏదైతే ఉందో ఇదంతా విషవాయువుతో కూడుకున్న ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో అండర్ గ్రౌండ్ మైన్లే నిర్మాణం చేయాలి కానీ ఓసీలు చేయటానికి లేదు. ఓసీలు చేసినట్టయితే ఇల్లెందు అనేది చరిత్రగానే పేరు మిగులుతుంది తప్ప ఎక్కడ కూడా ఇల్లెందు కానీ, పూసపల్లి కానీ, పోలంపల్లి కానీ, ఈ చుట్టుపక్కల చర్చి రొంపేడు కానీ, రొంపేడు కానీ ఈ ప్రాంతాలు 21, 24 ప్రాంతాలని ఒకప్పుడు ఉన్నాయి అన్న విధంగా మిగిలిపోతాయి తప్ప జనాలు ఎవరు కూడా బతికబట్టబట్టే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే అధికారులు వారి యొక్క విధానాలు మార్చుకోవాలి. ఏదైతే దీంట్లో విలువ గల టేకులు కానీ ఏవైతే మారుజాతి మొక్కలు ఉన్నాయో ఆ జాతి మొక్కలు అమ్ముకున్నారో, ఎన్ని చెట్లు అమ్ముకున్నారో, వాటికి సంబంధించిన ఏదైతే మీరు డిపిఆర్ చేశారో ఆ డిపిఆర్కి అసలు పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉంటే వాటి యొక్క వివరాలు బహిర్గతం చేయాల్సిన అవసరం ఉంది. తక్షణమే సింగరేణి అధికారులు ప్రెస్ మీట్ పెట్టి సింగరేణి అధికారులను, ఫారెస్ట్ అధికారులు దొంగల్లాగా దోచుకున్న ఏవైతే సంపద ఉందో ఆ సంపదని గవర్నమెంట్కి, ప్రజాధనం, నా ధనం, ప్రతి ఒక్కరి ధనం కాబట్టి ఆ ధనం ప్రజలకు ఉపయోగపడే విధంగా గవర్నమెంట్ ఖాతాలకు పోవాలి. కానీ ఎవడైతే దొంగ అధికారుల ఖాతాలకు పోకుండా ప్రభుత్వం ఈ దీనిపైన ఒక ప్రత్యేకమైన కమిటీ వేయాలి. కమిటీ వేసి పర్యావరణ పరిరక్షణ కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానిక ప్రజలు ఏదైతే ఈ 21 ఇంక్లైన్ కానీ, 24 కానీ, రొంపేడు కానీ, పూసపల్లి కానీ ఈ ప్రాంత ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రాముతో రంజిత్, అక్షిత మీడియా.